ఈవినింగ్ టైంలో ఏదన్నా టీతో వేడి వేడిగా స్నాక్ తినాలి అన్నట్లయితే జస్ట్ 5 నిమిషాలు ఇలా స్నాక్ చేసి పెట్టండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, కొద్దిగా పసుపు వేసుకొని, తగినంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా సోంపు కూడా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి తీసుకోవాలి. అలాగే ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 కప్పు అటుకులు తీసుకోవాలండి. బాగా పలచగుంటాయి కదా పేపర్ అటుకులు, అవి తీసుకోవాలండి 1 కప్పు. మీ దగ్గర మందం అటుకులు ఉంటే కూడా తీసుకోవచ్చండి. అవి నీట్గా కడిగేసుకొని వేసుకున్నారనుకోండి సరిపోతుందండి. ఇవైతే మనము టవల్తో తుడుచుకొని వేసుకుంటే సరిపోతుందండి. వీటిని నానబెట్టుకోకూడదండి అటుకుల్ని, పలచనివి కాబట్టి. అటుకులు వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు చిలకరించుకుంటూ మనము కలుపుకోవాలి పిండినంతా కూడా. ఎక్కువ నీళ్ళు పోయకూడదండి, జస్ట్ ఇలా చిలకరించుకుంటూ మనము కలుపుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయల్లో కొద్దిగా తడి అనేది ఉంటుంది కాబట్టి కొద్ది కొద్ది చిలకరించుకుంటూ నీళ్లు కలుపుకోవాలండి. పిండి అనేది ఇలాగ ఉండాలండి, ఎక్కువ లూజుగా ఉండకూడదు. చూడండి, ఇలాగుంటే సరిపోతుందండి. మనకు పకోడీ పిండి ఎలాగుంటుందో అలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి చాలా కరకరలాడుతూ వస్తాయండి. కాబట్టి నీళ్ళు అనేది ఎక్కువ పోసుకోకూడదు. చూడండి, ఇలాగుండాలండి. ఇప్పుడు మనము దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇది అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి, నానబెట్టిన అవసరం లేదు. పల్చని అటుకులు కాబట్టి అప్పటికప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చిన్ని చిన్ని పకోడీలాగా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. అస్సలు మిస్ చేయకండి. వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ పూట చేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా టీతో భలే ఉంటాయండి. కాసేపు అయిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అప్పుడే పిండి అంతా కూడా చక్కగా కుక్ అయ్యి పైన క్రిస్పీగా వస్తాయండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వస్తాయండి. అలాగే చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది, ఎందుకంటే మనం పిండి అనేది కాస్త గట్టిగానే కలుపుకున్నాం కాబట్టి ఆయిల్ అస్సలు పీల్చుకోదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా డ్రైగా కూడా ఉన్నాయి కదా. అలాగే అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందాము. మామూలుగా మనము స్నాక్ చేస్తే కంపల్సరీ కారం చేస్తాం కదండి. అలాగే పిల్లలకు కూడా సాస్తో ఇస్తుంటాం కదా, కానీ సాస్ కానీ కారం కూడా అవసరం లేదండి. ఇలాగే తినచ్చివి, అంత టేస్టీగా ఉంటాయండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలేగా ఉన్నాయి కదా. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఇంత మంచి రెసిపీకి తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి.